నమస్తే, welcome to my channel Nag Vlogs. ఈరోజు సామాజిక స్పృహతో తిండి లేని వారికి తిండి ఏర్పాటు చేస్తున్న ఫీడింగ్ హీరోస్ గురించి తెలుసుకుందాం. బిజినెస్ స్టడీస్లో బ్యాచిలర్ డిగ్రీ చేసిన సృష్టి జైన్కి చిన్నతనం నుంచి సామాజిక స్పృహ ఎక్కువ. ఏ ఒక్కరూ తిండి లేకుండా పస్తుతో నిద్రపోకూడదనే ఉద్దేశంతో ఢిల్లీ కేంద్రంగా సహోద్యోగి అంకిత్ కవత్రాతో కలిసి ఫీడింగ్ ఇండియా సంస్థను ప్రారంభించింది. ఆమె ఏర్పాటు చేసిన హ్యాపీ ఫ్రిడ్జ్లు వందలాది మంది కడుపు నింపుతున్నాయి. సేవను మించిన కెరీర్ లేదని చాటి చెబుతున్న ఇరవై ఆరు ఏళ్ల సృష్టి హంగర్ ఫ్రీ ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. ఢిల్లీ యూనివర్సిటీ నుంచి బిజినెస్ స్టడీస్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తయ్యాక ఓ కంపెనీలో చేరింది సృష్టి. అదే కంపెనీలో పనిచేస్తున్న అంకిత్ కవాత్రా కూడా ఆమెలానే సేవాభావం ఎక్కువ. ఒకరోజు బంధువుల పెళ్లికి వెళ్ళిన అంకిత్ అక్కడ ఆహారం వృధాను చూసి కలత చెందాడు. మిగిలిన ఆహారాన్ని చెత్త కుండీల్లో వేసే బదులు తిండి దొరక్క పస్తులుంటున్న వారి కడుపు నింపితే బాగుంటుంది కదా అనుకున్నాడు. తన ఆలోచనని సృష్టితో పంచుకున్నాడు. వీరిద్దరూ అప్పటికే ఢిల్లీలో ఆకలితో అలమటిస్తున్న వారిని చూశారు. మన దేశంలో పూట తిండికి ఎదురు చూసే వాళ్ళ గురించి పత్రికల్లో చదివారు కూడా. ప్రభుత్వ సంస్థలు, ఎన్జిఓలతో కలిసి ఆకలి సమస్యకు పరిష్కారం చూపిద్దామని అనుకున్నారు. అలా రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో ఇద్దరూ కలిసి ఫీడింగ్ ఇండియాకి అంకురార్పణ చేశారు. ఈవేళ కార్యక్రమం పెళ్ళిళ్ళతో మొదలైందనమాట. స్నేహితుల సాయంతో పెళ్ళిళ్ళు, ఫంక్షన్లలో మిగిలిన ఆహారాన్ని సేకరించేవారు. అప్పుడు తెలిసింది ఫుడ్ సేకరించడం ఎంత కష్టమైన పనో. ఆకలితో ఉన్న వాళ్ళకి ఆహారం అందించాలనే లక్ష్యంతో చాలా సంస్థలు పనిచేస్తున్నాయి. అయినా ఇన్నేళ్లలో సమస్య తగ్గకపోగా మరింత పెరిగింది. ఈ విషయం సృష్టిని బాగా ఆలోచింపజేసింది. మేము అన్నార్తుల ఆకలిని తీర్చడంతో పాటు ఈ సమస్యకు ఒక పరిష్కారం చూపాలనుకున్నాం అంటారు ఆమె. ఫంక్షన్ హాల్ల యజమానులతో టచ్లో ఉంటారు. క్యాటరర్స్, ఈవెంట్స్, కార్పొరేట్ కెఫెటేరియా, రెస్టారెంట్లో మిగిలిపోయిన ఆహారాన్ని సేకరిస్తారు. ఆ ఫుడ్ని అనాథ పిల్లలు, వృద్ధులు, దివ్యాంగులకి అందిస్తారు. ఫుడ్ దొరకని సమయంలో స్థానిక మహిళలతో వంట చేయించి వారి ఆకలిని తీరుస్తారు. ఆకలి తీర్చడంతోనే వారి సేవ ఆగిపోలేదు. వీధి బాలలకు చదువు చెప్పడంతో పాటు పేద పిల్లలకి పౌష్టికాహారం అందించడం కోసం కొన్ని స్కూళ్ళని దత్తత తీసుకున్నారు. ఆ స్కూళ్ళకి ప్రతిరోజు ఆహారం అందిస్తారు.
ఆహారాన్ని దాతల నుంచి సేకరించేందుకు మ్యాజిక్ వీల్స్ సేవల్ని కూడా ప్రారంభించారు. వాళ్ళ ఫుడ్ వ్యాను దాతల నుంచి ఆహారం తీసుకుని ఆకలిగా ఉన్న వారి దగ్గరికి వెళ్తుంది. వారి సేవాగుణం నచ్చి చాలామంది ఫీడింగ్ ఇండియాలో వాలంటీర్లుగా జాయిన్ అయ్యారు. వీళ్ళందరినీ hunger heroes, dream team, super heroes అని మూడు విభాగాలుగా చేశారు. వాలంటీర్లు వీటిలో తమకిష్టమైన విభాగంలో చేయ పనిచేయచ్చు. ఆకలితో అలమటించే వాళ్ళకి భోజనం అందించే ప్రతి ఒక్కరూ మా దృష్టిలో హీరోలే, అందుకే మా వాలంటీర్లను హీరోలుగా పిలుస్తాం అంటారు ఆమె. కమ్యూనిటీ ఫ్రిడ్జ్ ఆలోచనకు రూపమే హ్యాపీ ఫ్రిడ్జ్ అనేది. ఢిల్లీలో ఎంచుకున్న రెసిడెన్షియల్, కమర్షియల్ ప్రాంతాల్లో ఐదు వందల ఫ్రిడ్జ్లను ఏర్పాటు చేశారు. కాలనీ వాళ్ళు ఎవరైనా మిగిలిన పాడవని ఆహారాన్ని ఫ్రిడ్జ్లో ఏర్పాటు చేసిన వివిధ ర్యాకుల్లో ఉంచుతారు అని చెప్పింది ఆవిడ. ప్రస్తుతం అరవై నాలుగు పట్టణాల్లో ఈ సేవలు అందుతున్నాయి. ఆహారం వృధాని అరికట్టాలనే ఉద్దేశంతో ప్రారంభించిన ఫీడింగ్ ఇండియా సంస్థ ఇప్పుడు అంతర్జాతీయ గుర్తింపు సాధించింది. రెండు వేల పద్నాలుగులో ఇద్దరితో మొదలైన ఈ సంస్థ ప్రస్తుతం ఎనిమిది వేల ఐదు వందల మందికి పైగా వాలంటీర్లతో దేశవ్యాప్తంగా అరవై పట్టణాల్లో సేవలు అందిస్తాయి. న్యూఢిల్లీ, బెంగళూరు, కలకత్తా, నాగపూర్, జైపూర్, రాంచీ, కాన్పూర్, పాట్నా లాంటి అనేక నగరాల్లో హ్యాపీ ఫ్రిడ్జ్లు ఆకలి తీరుస్తున్నాయట. వీటితో లక్ష యాభై వేల మందికి తిండి దొరుకుతుంది. ఫీడింగ్ ఇండియాలో భాగమయ్యేందుకు ఐదు వందల యాభై మందికి పైగా కమ్యూనిటీ ఫ్రిడ్జ్లు అందించేందుకు దరఖాస్తు చేసుకున్నారు. వీరి సేవలను గుర్తించి ఈ మధ్య బ్రిటన్ యువరాజు ప్రిన్స్ హ్యారీ అధ్యక్షుడిగా ఉన్న the Queen's Commonwealth Trust feeding ఇండియాకు సహకారం అందించేందుకు ముందుకొచ్చింది. ఈ కార్యక్రమాన్ని మరింతగా విస్తరించేందుకు సృష్టి జైన్ టీము సన్నాహాలు చేస్తూ ఉంది. ఇది ఇవాల్టి విశేషం. సమాజ సేవ చేయాలనుకునే ఫీడింగ్ హీరోలు వీళ్ళు. ఇది మీరు విన్నందుకు ధన్యవాదాలు. లైక్ చేస్తే కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.